హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. ఆస్ట్రేలియాలో పర్త్ పక్కన బన్బెరీ అనే స్మాల్ విలేజ్లో ఉన్నాము, బీచ్ పక్కనే. సో వేవ్స్ మీరు వినొచ్చు. బీచ్ పక్కనే పార్క్ లాగా ఉంది, మంచి ఎదురుగా బీచ్ వ్యూ ఉంది, లీజర్గా ఉంది. కాబట్టి మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ కవర్ చేద్దాం. సో ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే jaundice. Jaundice అంటే ఒక అబ్బాయి అనమాట, అరౌండ్ 25 years అలా ఉంటాయి. విపరీతమైన పచ్చకామెలతో వచ్చాడు మన దగ్గరికి. jaundice ఎంత ఉందంటే ఆల్మోస్ట్ 20 పాయింట్స్ దగ్గర ఉంది. 1 ఉండాలి యాక్చువల్గా jaundice. 20 పాయింట్ల వరకు jaundice వెళ్ళింది, అప్పుడు మన దగ్గరికి వచ్చారు. సో అప్పటి వరకు కారణం ఏంటి అని అన్ని టెస్టులు చేస్తే హెపటైటిస్లో 5 రకాల వైరస్లు ఉంటాయండి. అక్యూట్ jaundice అంటే ఇప్పుడు 20 ఏళ్ళ పిల్లోడికి, 20-25 ఏళ్ళ పిల్లోడికి jaundice వచ్చిందంటే యూజువల్గా ఏదైనా ఇన్ఫెక్షన్ వల్ల కానీ, వైరస్ ఇన్ఫెక్షన్ అంటారు, హెపటైటిస్ వైరస్ల వల్ల ఇన్ఫెక్షన్ వచ్చింది. ఆ ఇన్ఫెక్షన్ వచ్చి ఆ ఇన్ఫెక్షన్ వల్ల jaundice వచ్చింది. ఆ jaundice ఏ రకమైన jaundice అనేది టెస్ట్ చేస్తే హెపటైటిస్ ఏ వైరస్ అని వచ్చిందనమాట. సో యూజువల్గా దానంతట అది తగ్గిపోవాలి, కానీ తగ్గట్లేదు. ఆల్రెడీ 2 వారాలు దాటిపోయింది తనకి వచ్చి. సో ఒక వారం చూశాడు, ఊర్లో మందులు వాడుకున్నాడు, తగ్గలేదు. అయితే రాజమండ్రి దగ్గర వాళ్ళది ఏదో నాటు మందు ఇస్తారంట అక్కడ, ఏదో విలేజ్ పేరు చెప్పారు, తన మాటల్లోనే తనది మీరు వినొచ్చు. వెళ్ళ అనేదో ఊర్లో ఇస్తారన్నారు. ఆ నాటు మందు ఇచ్చారు. ఆ నాటు మందు ఇస్తే యాక్చువల్గా jaundice ఇంకా పెరిగిపోయింది, 20 నుంచి 25 పాయింట్ల దాకా వెళ్ళిపోయింది. ఇంకా తనకి భయం వేసి నీరసం అది ఉండటంతో మన దగ్గరికి వచ్చారు. సో మనం దాని రూట్ కాజ్ అనేది టెస్టుల ద్వారా హెపటైటిస్ ఏ అని కనిపెట్టడం, దానికి కావాల్సిన మందుల వరకు ఇవ్వటం జరిగింది. జాగ్రత్తగా మందులు ఇచ్చుకుంటా ఒక ఎవ్రీ 2 days 2 days 2 days మనం టెస్టులు చేసి చూసుకుంటూ ఉంటే అది స్లో స్లో స్లోగా ఫస్ట్ పెరగటం ఆగింది. తర్వాత ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ తగ్గి ఇప్పుడు ఆల్మోస్ట్ 25 పాయింట్ల jaundice నుంచి అది నా 3 పాయింట్ల వరకు వచ్చిందనమాట. సో ఇక్కడ ఈయన స్టోరీలో మనం చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక్కోసారి కొన్ని నాటు మందులకి Liver టాక్సిసిటీ ఉంటుంది, లివర్ని ఇంకా ఇంజురీ చేస్తాయి యాక్చువల్గా. సో అందుకని కొన్ని ఏ మందులు వాడకపోవటం బెటరు. ఎందుకంటే ఏది పడితే అది పసర్లు ఇలాంటివి 20 పాయింట్ల వరకు jaundice వెళ్ళిపోని ఒక 2-3 jaundice ఉందనుకోండి, అప్పుడు కూడా, ఎందుకంటే కొంతమందికి ఆ మందులు నాటు మందులు ఇచ్చిన తర్వాత jaundice డబుల్ అవుతుంది. అలా అది ఇంకా డేంజర్ కదా. మనకి మందు ఏంటో తెలియకుండా మూఢంగా వాడటం కూడా కరెక్ట్ కాదు. చాలాసార్లు ఏంటంటే ఒక్కోసారి jaundice దానంతట అదే తగ్గిపోతుంది. ఆ టైంలో మనం ఏ మందు వేసినా కానీ అరే దీనివల్ల తగ్గిపోయిందని అనుకోవచ్చు. సో హెపటైటిస్ ఏ వైరస్ అంటే ఒక్కోసారి న్యాచురల్గానే తగ్గిపోతుంది. ఒక్కోసారి ఎంత బ్యాడ్గా ఉంటుందంటే కంప్లీట్గా Liver ఫెయిల్యూర్ అయిపోయి Liver మార్పిడి చేయాల్సినంత పరిస్థితి కూడా రావచ్చు అనమాట. దాన్ని ఫల్మినెంట్ హెపాటిక్ ఫెయిల్యూర్ అంటారు. సో అది హెపటైటిస్ వచ్చిన వాళ్ళలో ఒక 2 to 3% మందికే ఉంటుంది, ఎక్కువ మందికి ఉండదు. కానీ 25 పాయింట్లు దాకా, మామూలుగా అసలు 25 పాయింట్లు jaundice హెపటైటిస్లో రాదు. సో 10-15 దగ్గర వరకు వచ్చి తగ్గిపోతూ ఉంటుంది. సరే 25 వచ్చింది కూడా యూజువల్గా తగ్గుతుంది. ఒకసారి ఈ నాటు మందుల వల్ల దానికి వల్ల వచ్చే లివర్ది ఇంకా ఎక్కువ అవ్వచ్చు. సో ఈ పేషెంట్కి నాటు మందు ఇచ్చిన తర్వాత కూడా పెరిగింది. కాబట్టి అన్నెసరీ నాటు మందులు అవి ఏమి తీసుకోకండి. దానివల్ల ఒక్కోసారి ఫల్మినెంట్ హెపాటిక్ ఫెయిల్యూర్లోకి వెళ్తే మళ్ళీ Liver ట్రాన్స్ప్లాంట్ చేయాల్సి వస్తుంది ఎమర్జెన్సీలో. ఆ Liver ట్రాన్స్ప్లాంట్ అది చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం, ప్లస్ రిస్క్ ఉంటుంది. లైఫ్ బతకటం అనేది కూడా, పేషెంట్ దక్కటం అనేది, Liver దొరకటం అనేది ఇంకా 90% ప్రాణం పోయినట్టే అనమాట. సో ఇప్పుడు ఆ పేషెంట్ ఎక్స్పీరియన్స్ తన మాటల్లోనే విందాం. Thank you very much. నీకు మొత్తం పచ్చకామెర్లు స్టార్టింగ్లో ఎన్ని పాయింట్స్ వచ్చింది? 15 పచ్చకామెర్లు వచ్చిందా?
అవును సార్. 15 పాయింట్లు ఉంది సార్.
యూరిన్ పచ్చగా వచ్చేటప్పుడు
పచ్చగా, బాగా పచ్చగా వచ్చేది సార్.
సో విరోచనం కూడా తెల్లగా వచ్చేదా లేకపోతే తెల్లగా వచ్చేది, పసుపు రంగులో వచ్చేది కాదు?
తెల్లగానే వచ్చేది సార్. తెల్లగానే వచ్చేది. అహా! లేదు సార్.
సో ప్రశాంత్ గారండి, ప్రశాంత్ గారికి ఏమైందంటే వైరల్ హెపటైటిస్ వచ్చింది, Acute Viral Hepatitis. దానివల్ల ఆయనకి పచ్చకామెర్లు రావటం జరిగింది. పచ్చకామెర్లో చూసినట్లయితే ఇక్కడ చూస్తే Liver ఫంక్షన్ టెస్ట్ చూశారు కదా, Liver function test 15.99 bilirubin, direct bilirubin 7, indirect bilirubin 6, అట్లా చాలా తేడా రిపోర్ట్స్తో వచ్చినాయి. మరి నువ్వు ఏం వాడావు? ఆల్మోస్ట్ నాటు మందు వాడావు కదా.
2 వారాలు మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్‌లో మెడిసిన్ వాడాను సార్. వాడిన తర్వాత ఆళ్ళు విజయవాడ ప్రైవేట్ హాస్పిటల్‌కి వెళ్ళమని చెప్పారు సార్. హాస్పిటల్‌కెళ్ళి చూపించుకోమని చెప్పారు.
ఇంకా 2 వారాలు మందులు వాడినా తగ్గలేదని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళమని చెప్పారు, గవర్నమెంట్ హాస్పిటల్లో.
హాస్పిటల్‌కెళ్ళి అంటే ప్రైవేట్ అని చెప్పలేదు సార్. హాస్పిటల్‌కెళ్ళి చూపించుకోమని చెప్పారు. వేరే హాస్పిటల్‌కి వెళ్ళండి అని చెప్పారు. చుట్టుపక్కన వాళ్ళందరూ కూడా పల్లెటూరులో ఉండడం వల్ల ఆళ్ళేమన్నారంటే నాటు మందుకే తగ్గిద్ది, ఇంగ్లీష్ మందులు తగ్గదని చెప్పేసి అన్నారు సార్. దానివల్ల నేను రాజమండ్రి వెళ్ళి వెల్లలో వెల్ల మందు వాడాను సార్. అలాగే వెల్లలో రాజమండ్రిలో వెల్ల, రాజమండ్రి దగ్గర వెల్ల అనే ఊరు సార్.
ఏం మందు? వెల్ల అనే ఊరు.
ఆ వెల్ల అనే ఊర్లో వెల్ల మందు వాడాను. వాళ్ళు కూడా ఫోన్ చేసి అడిగినప్పుడు నాకు పర్సెంటేజ్ ఇలా ఇంత ఉందండి అని అంటే 40% ఉన్నా సరే మేము తగ్గిస్తాం, మీరు రండి అని చెప్పేసి అన్నారు సార్. తగ్గిస్తాం అన్నారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మా రిపోర్ట్స్ అయితే ఏమీ చూడలేదు సార్. మమ్మల్ని అక్కడ పెట్టుకోలేదు, మమ్మల్ని ఏం అడగలేదు. మా కళ్ళు మాత్రం చూశారు. చూసి నోరు మాత్రం తెరిచి చూశారు. చూసి ఒక వారానికి ఇచ్చారు సార్.
ఒక వారానికి ఇచ్చిన తర్వాత వారానికి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మళ్ళీ టెస్ట్ చేపిస్తే ఇంకా పెరిగింది సార్. 15 నుంచి 20 వరకు వెళ్ళిపోయింది సార్. 20 వరకు వెళ్ళిన తర్వాత మళ్ళీ రెండో వారం కూడా వెళ్ళాను. మళ్ళీ ఒక వారంలో తగ్గదేమో అని మళ్ళీ రెండో వారం కూడా వెళ్ళాను సార్. రెండో వారం కూడా వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇచ్చారు. ఇంకా నాకు ఇంకా ఎక్కువ అయిపోతుంది, నాకు ఇంకా ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది, కడుపులో నొప్పి వస్తుంది, ఇంకా చాలా ఇబ్బందికరంగా ఉండేసరికి బయట వాళ్ళని కనుక్కొని ఇంకా ఈ హాస్పిటల్కి వచ్చాను సార్. ఈ హాస్పిటల్కి వచ్చిన తర్వాత స్టార్టింగ్లో వచ్చేసి నాకు 25 పాయింట్లు ఉంది, 18 పాయింట్లు ఉంది సార్ ఇక్కడ చూపించుకున్న తర్వాత. ఇప్పుడు వచ్చేసి 6 పాయింట్లు కానీ ఇంకా తగ్గింది సార్.
ఓకే, హైయెస్ట్ మాత్రం 25 వరకు వెళ్ళింది.
25 వరకు వెళ్ళింది సార్.
ఇంకా తర్వాత మెల్లిమెల్లిగా ఇక్కడ ఎన్ని రోజులు అడ్మిట్ ఉన్నావు అప్పుడు?
దానికి కారణం వారం రోజులు ఉన్నాను సార్.
వారం రోజులు ఉన్నాడు. వారం రోజులు అడ్మిట్ ఉన్న తర్వాత అండి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అంటే హైయెస్ట్ 25 వరకు వెళ్ళింది.
అవును సార్.
తర్వాత మనకి 14కి వచ్చింది ఈ రిపోర్ట్లో చూసారు కదా, డేట్ మార్చ్ 27. తర్వాత ఇది స్కానింగ్ అనమాట. స్కానింగ్లో కూడా కొంత Liver బాగా ఎఫెక్ట్ అయిందని వచ్చింది. తర్వాత 14, 28వ తారీఖు ఇది. ఆ తర్వాత అలా రోజు 2 రోజులకు ఒకసారి 13, 29వ తారీఖుకి 13 వచ్చింది. అలా ప్రతి 3 రోజులకి 3 రోజులకి టెస్ట్ చేసుకుంటుంటే ఏప్రిల్ 3కి, అంటే అన్ని రకాల మందులు ఇచ్చిన తర్వాత ఏప్రిల్ 3కి 12కి వచ్చింది. తర్వాత ఇప్పుడు అట్ ప్రజెంట్ ఇంకా తర్వాత ఏప్రిల్ 8వ తారీఖు 11 పాయింట్ వచ్చిందనమాట. అట్లా ఇప్పుడు ఏప్రిల్ 29వ తారీఖు వచ్చేసరికి 5 పాయింట్లకు వచ్చింది. ఇంకా రికవర్ అవ్వాలి. సో తనకి అదే చాలా మెడిసిన్ మనం వాడాల్సి వచ్చిందనమాట. 25 పచ్చకామెర్లు అనేది ఒక్కోసారి నేటివ్ మెడిసిన్ కొన్ని కొన్ని మందులు Liver ఇంజురీ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. సో కనీసం ఒక చాలా వరకు పచ్చకామెర్లు అనేది ఏ మందు వాడకపోయినా దానంతట అదే తగ్గిపోద్ది 100 మందిలో.
అవును. అలానే అన్నారు సార్.
మరీ అలాంటప్పుడు మనం నేటివ్ మెడిసిన్ వాడినా తగ్గిపోద్ది, మన మందు వాడినా తగ్గిపోద్ది. కానీ కొన్ని మందులు నాటు మందుల్లో Liver డ్యామేజ్ కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది.
అక్కడ ఆముదం కూడా ఇచ్చారు సార్ ఎక్కువగా అవన్నీ కూడా.
కాబట్టి కనీసం ఒక 4-5 ఉన్నా కానీ అనవసరం, ఏం వాడకుండా ఉండొచ్చు, కానీ ఏదో ఒక మెడిసిన్ అని చెప్పి వాడకండి. అది ఏంటో కాంపోజిషన్ మనకు తెలియదు కదా, దానివల్ల Liver టాక్సిటీ వచ్చిందనుకోండి మనకి ఇంకా ఇబ్బంది అవుతుంది.
అవును సార్.
So thank you.